శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానం పాలక మండలి సభ్యులకు ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి శుభాకాంక్షలు తెలిపారు. శనివారం ఆయన ఆటో డ్రైవర్లకు వాహనమిత్ర ప్రారంభోత్సవం కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆయన స్వగ్రామమైన ఊరందూరు నుండి మూడు కిలోమీటర్లు ఆటో నడుపుతూ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో నూతనంగా నియమితులైన పాలక మండలి సభ్యులు, చైర్మన్ పాల్గొన్నారు. ఎమ్మెల్యే వెంకట సుధీర్ రెడ్డి మాట్లాడుతూ చైర్మన్గా కొట్టేసాయి ప్రసాద్ను ఎంపిక చేయడం ముఖ్యమంత్రికి కృతజ్ఞతలు, సాయికి శుభాకాంక్షలు తెలియజేశారు.
ఒళ్ళో డబ్బులు వేసాం, తల్లికి వందనం పెట్టుకొని ప్రమాణంగా ఈరోజు మాకున్న ఇక్కడ ఆటో డ్రైవర్లు ఎంతమంది ఉన్నారో అంతమంది ఎంతమంది మీ పిల్లలకి తల్లికి వందనం వస్తుందో కొంత నలభై ఎనిమిది అరవై ఎనిమిది ఆరో ప్లాట్లు పెట్టిన ఘనత ఈరోజు మన ప్రభుత్వం. సిఎస్ఆర్ ఫండ్ అడుక్కున్నాం, ప్రతి కాళ్ళ మీద పడ్డాం, తీసుకొచ్చి ఎంతో ఎన్నో ఎన్నో దగ్గరలా మరి వాటర్ ట్యాంక్స్ పెట్టాం. అంతేకాకుండా పేదవాడికి మూడు సెంట్ల భూమి ఇస్తా అని చెప్పినాం, రెడీ అయింది. ప్రతి త్వరలో ప్రతి పేదవాడికి సొంత ఇల్లు ఉండాలా, సొంత భూమి ఉండాలా, ఆ భూమి ఇంటా పేరు ఉండాలా. అది అవసరమైతే పెట్టుకొని మనం ఐదు లక్షలు కావచ్చు, పది లక్షలు కావచ్చు తెచ్చి మనం లోన్ కూడా తీసుకునే పరిస్థితి ఉండాలా అని చెప్పి నా కల. ఎలక్షన్స్ ముందర కూడా ఇంటింటికి వచ్చాను, ఇంటింటికి వచ్చి మాట్లాడాను, ఇంటింటికి వచ్చి మీకు ప్రామిస్ చేశాను, మీ జీవితంలో తప్పకుండా ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక మార్పు వస్తుందని. అదే ఈరోజు ఈ మార్పు. మీ అందరి అకౌంట్స్ లో మరి పదిహేను వేలు రూపాయలు మరి అతి కొద్ది కొంతసేపట్లో చంద్రన్న ఆటోలో ఉన్నారు. ఆ ఆటో మరి ఆ power star super star Rajinikanth లాగా పోతున్నాడు చూడండి. ఆయన దిగిన వెంటనే మైక్ ఎత్తుకొని మాట్లాడిన తర్వాత ఇమీడియట్ గా మీ అకౌంట్లోకి ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయలు రాబోతున్నాయి. దయచేసి మీ అందరికీ చెప్తున్న తమ్ముళ్ళు, అందరు కూడా పదిహేను వేల రూపాయలు నేనే తీసుకొచ్చి మా అక్క చెల్లెల చేతిలో పెట్టాలా? అర్థమవుతుందా? కష్టపడుతున్నా సాయంత్రం క్వార్టర్ వేద్దాం అవన్నీ వద్దు, అవన్నీ ఆరోగ్యానికి మంచిది కాదు, మనకు వద్దని చెప్పి తెలియజేసుకుంటూ, అట్నే ఈరోజు గర్వంతో చెప్తా ఉన్నాం, ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత శ్రీకాళహస్తిలో తొట్టంబేడులో నూట తొంభై తొమ్మిది మందికి ఈరోజు ఈ స్కీము ఇస్తా ఉన్నాం. అంతేకాకుండా ఈ ఆటో ఆటో డ్రైవర్ సేవలో అని చెప్పి మనం పెట్టుకున్నాం ఈ పేరు. దాంట్లో టౌన్లో మూడు వందల ఎనభై ఐదు మందికి లబ్ధిదారులు ఉన్నారు. రూరల్లో రెండు వందల ఎనభై ఒకటి, ఏర్పేడులో మూడు వందల పదిహేడు, రేణిగుంటలో ఎక్కువగా ఏడు వందల ఎనభై ఐదు మందికి ఈరోజు మూడు కోట్ల రూపాయలు ఇస్తున్న ఏకైక ప్రభుత్వం ఈరోజు Telugu Desam పార్టీ ప్రభుత్వం అని గర్వంగా తెలియజేసుకుంటున్నాను. అట్నే మనందరి మీద కూడా బాధ్యత ఉంది. నాకు ఎమ్మెల్యే ఎమ్మెల్యే డ్రైవర్ పోస్ట్ నేనైతే మీరు ఆటో డ్రైవర్.
అంతేనా? నేను కూడా ఒకటి నడిపించుకుంటే కదా, నేను పాలకుడిని, దాంట్లో మీరు కూడా ఆటో డ్రైవర్స్ కాబట్టి మీ మీద కూడా బాధ్యతలు ఉన్నాయి. ఎందుకు ఈ మాట అంటున్నానంటే ఇక్కడ మనకి శివుడు టెంపుల్ ఉంది, శివాలయం ఉంది, ఎంతో మంది డివోటీస్, పిలిగ్రిమ్స్ ఎంతో మంది వస్తున్నారు. వాళ్ళందరూ కూడా వాళ్ళ బాధ్యత కూడా మీ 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 భుజాల మీద ఉంది. మీ అందరూ కూడా ఈ నాకు చాలా గర్వం, ఎందుకంటే ఇప్పటి వరకు కూడా ఒక ఆటో డ్రైవర్ తాగి తప్పు చేసినట్టు కాళహస్తిలో ఎక్కడా లేదు, గొడవలు లేవు. కానీ పాత గవర్నమెంట్లో రాజా అనే ఒక వ్యక్తిని పెట్టుకొని పిచ్చ కొట్టుడు కొట్టి ఆటో మొత్తం ధ్వంసం చేసి అద్దాలు కొట్టిన ఘనత ఆ రోజు వైఎస్ఆర్సీపీది అని చెప్పి ఈరోజు తెలియజేసుకున్నా. తర్వాత నేనే ఆ అబ్బాయికి పిలిపించుకొని అపోజిషన్ ఉన్నప్పుడు ఆ ఆటో డ్రైవర్కి డబ్బులు ఇచ్చి ఆ అద్దాలు కూడా వేసిన పరిస్థితి మీ అందరికీ తెలుసుంటుంది. ఇవన్నీ ఏ రకంగా అరా అరగా అరాచకాలు జరిగినాయో ఆ రోజు మీరందరూ ఒకటి గమనించుకోవాలా. మన ప్రభుత్వానికి, పాత ప్రభుత్వానికి, నేను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత పాత ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ఎంతమంది మీరు ఇప్పుడు మామూలు కడుతున్నారు. ఇంతకు ముందర పేర్లు చెప్పను కానీ మీ అందరి దగ్గర డబ్బులు వసూలు చేసేటోళ్ళ ఆటోకి యాభై రూపాయలు, వంద రూపాయలు, రెండు వందల రూపాయలు ఏదో ఒక రకంగా పెట్టుకొని డబ్బులు మీ మీ కష్టార్జితం దొబ్బేటోళ్ళ. ఈ రోజు వచ్చిన తర్వాత అదే మనుషుల్ని తీసుకొచ్చి లోపలేసి ఉతికి ఎవరి దగ్గర నుంచి అన్నా ఒక్క పేదవాడి దగ్గర నుంచి అన్నా ఒక్క రూపాయి తీసుకుంటే తాట తీస్తా అని చెప్పినా ఈ రోజు అదే ఇంప్లిమెంట్ చేస్తాం. ఎందుకంటే మీ కష్టార్జితం ఇంకొకరికి ఎందుకు ఇవ్వాలి?